హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నేను మీ Jeevana Jyothi from Jeevana wondering vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి bun dosa. దీనినే dibba రొట్టె అని కూడా అంటారండి. మరి ఈ బన్ దోశను ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోనికి వన్ కప్పు మినపప్పు, అదేవిధంగా హాఫ్ కప్పు బియ్యం తీసుకుని నానబెట్టుకుందాము. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెడుతున్నానండి. నైట్ నానబెట్టుకుని ఈ పప్పుని మార్నింగ్ మళ్ళీ టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని వాష్ చేసుకున్న పప్పుని మిక్సీ జార్లోకి వేసుకుందాము. మిక్సీ జార్లోకి వేసుకునేటప్పుడు ఎక్కువ నీరు లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పప్పు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇలా పప్పు అంతా మిక్సీ జార్లో వేసుకున్న తరువాత మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పప్పును మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక్కసారిగా వాటర్ వేసుకుంటే పప్పు మెత్తగా గ్రైండ్ అవ్వదు. అంతేకాకుండా పిండి పలసనైపోయి దోశ అనేది మనకి పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పిండి మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత దీంట్లోకి బెల్లం వేసుకుందాము. మనం ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను అదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం తురిమి తీసుకున్నాను. ఇలా బెల్లం తీసుకున్న తర్వాత మీకు అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. అంతేకాకుండా సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ ముందు సాల్ట్ వేయడం మర్చిపోయాను కనుక తర్వాత నేను సాల్ట్ వేసుకున్నాను. బెల్లం పిండిలో కలిసే విధంగా మరి ఒకసారి మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఈ లోపల పక్కన స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుంటే ప్యాన్ కూడా హీట్ అవుతుంది. ప్యాన్ హీట్ అయ్యే లోపల మనం బ్యాటర్ని కూడా రెడీ చేసుకోవచ్చు. నాకైతే ప్యాన్ కూడా హీట్ అయిపోయిందండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత నేను ఒక హాఫ్ గరిటె ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తరువాత ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత బ్యాటర్ని అనేది వేసుకున్నానండి. నేను మిక్సీ చేసినట్లు హాఫ్ ఆఫ్ the batter అనేది నేను ఇందుట్లో వేసేసాను. సిమ్లో పెట్టుకుని ఈ దోశను మనం ఉడికించుకోవాలండి. టెన్ మినిట్స్లో మనకి ఈ దోశ అనేది ప్రిపేర్ అవుతుంది. మరి ఒక పక్కన స్టవ్ వెలిగించుకుని ఆ స్టవ్ మీద కూడా ఇంకొక పెనం పెట్టుకుని నేను హీట్ అయిన తర్వాత లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని మిగిలిన బ్యాటర్ని ఇలా చిన్న చిన్నగా దోశలల్లో వేస్తున్నానండి. పిల్లలు ఇష్టంగా తింటారని. దోశలంటే పలచగా కాకుండా దిబ్బ రొట్టెల్లాగానే చిన్న చిన్నగా బన్నుల్లాగా వేసిస్తున్నానండి. ఇలా వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. దీనికి కూడా ఆయిల్ ఎక్కువగా అవసరం లేదండి. ముందు ప్యాన్కి ఒక స్పూన్ ఆయిల్ అప్లై చేసుకుంటాము. తర్వాత ఈ బ్యాటర్ అనేది ఇలా చూశారు కదా, నీరంతా లాగేసి కుక్ అయినట్టు తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ ఒక లైట్గా ఆయిల్ డ్రాప్స్ వేసుకుని మళ్ళీ రెండో వైపు టర్న్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇవి మనం బెల్లంతో చేస్తున్నాం కదండి, స్వీట్గా ఉండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూసినట్లయితే మనకి తెలుస్తుంది కదా, చక్కగా కుక్ అయింది. పైన అంతా డ్రై అయిపోయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుందాము. ఫైవ్ మినిట్స్ ఒక సైడు, ఫైవ్ మినిట్స్ ఒక సైడు, టోటల్గా టెన్ మినిట్స్లో మనకి దిబ్బ రొట్టె అనేది కుక్ అయిపోతుందండి. కాకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. నార్మల్గా అయితే ఈజీగా లేచేసిద్దండి. బెల్లంతో వేస్తాం కాబట్టి ఇది కొంచెం స్టిక్ అవుతుంది. ముందుగా సైడ్స్ లూజ్ చేసుకుని ఆ తర్వాత టర్న్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మంచి కలర్లో వచ్చింది. ఇలా టర్న్ చేసుకున్న తరువాత కూడా కవర్ చేసేసుకుని ఫ్లేము సిమ్లోనే ఉంచి కుక్ చేసుకోవాలండి. మరి ఒక పక్కన చిన్న చిన్నగా వేసిన దోశలు ఇంతకు టర్న్ చేసాం కదా, రెండో వైపు కూడా చక్కగా కుక్ అయిపోయి అవి తీసేసి మళ్ళీ ఆ పెనం మీద లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని మిగిలిన బ్యాటర్ని కూడా మళ్ళీ అదే విధంగా చిన్న చిన్న బన్ దోశల్లాగా వేస్తున్నానండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో కుక్ చేసుకోకూడదు. పెద్ద దోశ ఇందాక టర్న్ చేసాం కదా, ఒకసారి అది కూడా చూద్దాము. రెండో సైడ్ స్టిక్ అవ్వదండి, ఈజీగానే టర్న్ అయిపోతుంది. ఫస్ట్ టైం మాత్రం కొంచెం స్టిక్ అవుతూ ఉంటుంది. చూసారుగా, రెండు సైడ్లు మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. రెండోసారి వేసుకున్న చిన్న బందోసలు కూడా చూద్దామండి. ఇవి కూడా కుక్ అయినాయి కదా, సేమ్ ఫస్ట్ టైం చేసినట్టుగానే లైట్గా కొంచెం ఆయిల్ వేసుకుని రెండో వైపు టర్న్ చేసుకుని ఇవి కూడా మంచిగా కుక్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న దోశలుగా వేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టిఫిన్ బాక్స్లో పెడతానికి కూడా చాలా బాగుంటుంది. ఈజీగా అయిపోయే రెసిపీస్ అండి ఇవి, హెల్తీ కూడాను. చూశారు కదా మరి ఈ బందోసలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో ఈ దోశ అనేది మనకి. లోపల కూడా మంచిగా కుక్ అయ్యింది. స్వీట్ ఇష్టం లేని వారైతే బెల్లాన్ని స్కిప్ చేసి సేమ్ ఇదే ప్రొసెసర్లో నార్మల్గా కూడా వేసుకోవచ్చండి. మా పిల్లలైతే కేకు కేక్ అంటూ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.